జగిత్యాల పట్టణంలోని దేవిశ్రీ గార్డెన్లో బుధవారం రూరల్ మండలం RMP, పీఎంఓల కార్యవర్గ ఎన్నికలు నిర్వహించారు. ఎలక్షన్లో భాగంగా నాలుగోసారి కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షుడిగా బుద్రపు జ్ఞానేశ్వర్, ప్రధాన కార్యదర్శిగా కోలా మహేందర్, క్యాషియర్గా మేనిని శ్రీనివాస్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు జ్ఞానేశ్వర్ మాట్లాడుతూ రూరల్ RMP, PMP సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. జగిత్యాల రూరల్ మండల వైద్యులకు అందరికీ అందుబాటులో ఉంటామని, ఏ అవసరం ఉన్నా మా కమిటీ సభ్యులు పూర్తిగా సహకరిస్తామని అన్నారు. ఈ కార్యక్రమానికి సభ్యులు కురుమా గంగాధర్, శంకరయ్య, భూమరాజం, గంగాధర్, రాజారాం, గోపి, గణేష్, మోహన్, నామ్, శంకర్, రవి, తిరుపతి, కమలాకర్, అబ్దుల్లా, రాజేష్, రాజు, భోగ నాగభూషణం, లక్ష్మీనారాయణ, శంకర్, సంతోష్, ప్రశాంత్, మధు, తిరుమలాచారి, కిష్టయ్యచారి, శశి, హుస్సేన్, సత్యం, మల్లేశం, రవి, సత్యనారాయణ, మహేష్, రామచంద్రం, వెంకటేష్, రూరల్ మండలంలోని RMP, పీఎంపీలు పాల్గొన్నారు.
అన్న ఓన్లీ ఒకసారి ఆగురే. గిటు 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 అన్న, గిటు చూడు, గిటు చూడు ఒకసారి.
ఇగో.
అన్న అన్న బొట్టు మంచిగా పెట్టు పెద్ద.
మే చాలు చాలు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కాదే, ఒకళ్ళు వేసుకుంటే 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 ఫోటోలు దిగురే.
అవును, ఫోటోలు వస్తలేవు. శాలువాలు ఉన్నాయి ఏమన్నా? గిదేనా? ఓకే.
చూడు, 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 చూడు. ఓకే, ఉన్నాయి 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 సార్. సార్ ఇటు చూడు.
ఇప్పుడే ఏసుడు కాదు. ఆ.
ఒకసారి
ఆ.
అన్న గిటు చూడు, గిటు చూడు ఒకసారి. ఒకసారి అందరు స్టేట్ చూడాలి. అన్న అన్న ఎల్లురి మొత్తం మందిని తీస్తాం, మొత్తం మంది నేను తీస్తాను.
మొత్తం అందరు.
ఇక్కడ కూర్చోరు, కూర్చోరు, అదే ఇక్కడ కూర్చో.
చూడరా ఒక కెమెరా కెమెరా.
ఇటు కూడా దింపండి ఒకసారి అందరు.
పేర్లు చెప్పన్నా అవసరం లేదు, నువ్వు రా.
అన్న ఒక్కసారి గేట్.
ఈ ఈరోజు జగిత్యాల మండల rural R M P P M P association elections ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఆ, ఆ, గత తొమ్మిది సంవత్సరాల నుండి మేము అధ్యక్ష పదవి చేస్తున్నాం. ఆ, మళ్ళీ మాదే బాడీని ఏకగ్రీవంగా మా సభ్యులందరూ ఎన్నుకోవడం జరిగింది. దానికి మా RMP PMP మిత్రుల అసోసియేషన్ తరపున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ఒక్కసారి వెనక్కు.